తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. నల్లని రేగల్ల ఎర్రని మల్లెలు నెత్తురోసుకున్న నేల, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. తూర్పు దిక్కున మోదుగు మొక్కల్లో దిక్కుల్ని శాసించే శక్తుల్ని కన్నావు, దిక్కుల్ని శాసించే శక్తుల్ని కన్నా. ఉయ్యాలలు పావు జంపాలలు పావు, ఉద్యమాల ఉగ్గ బువ్వను పెట్టావు, ఉద్యమాల ఉగ్గు బువ్వను పెట్టావు. ఎండిన ఆకుల్ని ఎన్న పూసల నుండి ఆయుధాలు తీసి పోరాడమన్నావు. తల్లి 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 నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. పడమటి కొండల్లో వాలేటి పొద్దును వేలెత్తి చూపావు ఉదయించమన్నావు, వేలెత్తి చూపావు ఉదయించమన్నావు. అన్యాయమన్నది ఎదిరించమన్నావు, న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు, న్యాయాన్ని నీ చేత రక్షించం. దీనుల కళ్ళల్లో పేదల్లో ఇళ్ళల్లో దీపాలు మీలైన సాలు బిడ్డన్. తల్లి ఈ తల్లి ఈ తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. పచ్చాని పైరులో వెచ్చాని నెత్తూరు కన్ చిల్లిన నీ కంట్లో కన్నీరు దాచావు, చిల్లిన నీ కంట్లో కన్నీరు దాచావు. తడియారిపోనట్టి ముద్దల్ని చూపెట్టి పోరులో త్యాగాలు తొలిమెట్టు అన్నావు, పోరులో త్యాగాలు తొలిమెట్టు అన్నా. తెలుసుకోమన్నావు తలుచుకోమన్నావు, పేదోళ్ళ రాజ్యాన్ని సాధించమన్నావు, పేదోళ్ళ రాజ్యాన్ని సాధించమన్నావు. తల్లి ఈ తల్లి ఈ తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. దేశాన్ని కాపాడే సైనిక బిడ్డల బతుకు తెరువు లేక బార్డరుకు పంపావు, బతుకు తెరువు లేక బార్డరుకు పంపావు. అరచేత పెంచావు ఆయుధాన్నిచ్చావు, సరిహద్దు సేవల్లో సాగిపోమన్నావు, సరిహద్దు సేవల్లో సాగిపోమన్నావు. శత్రువులకు ఏనాడు తల వంచు కన్నావు, కన్నందుకు తల వంపుతే కన్నావు, కన్నందుకు తల వంపుకుతే వన్నావు. తల్లి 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 నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల.
ఏ గుణర గుణర రే అరే అరే గుణర గుణర రే గుణర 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 రే. త్యాగాల కాగితం మన నేల సంతకం, నీ గుండె గొంతుల్లో చదువుకోమన్నావు, నీ గుండె గొంతుల్లో చదువుకోమన్నావు. ఉద్యమము ఏనాడు ఓడిపోదన్నావు, రాజకీయాల కూలదోయమన్నావు, రాజకీయాలను కూలదోయమన్. ఎర్ర జెండా నెత్తి దొరల గుండె పైన దండుగా దండి దాడి చేయమన్నావు, దండుగా దండిగా దాడి చేయమన్నావు. తల్లి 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 నా వెలిశాల, నీకున్నది చరిత్ర చాలా. తల్లి నా వెలిశాల, నల్లని రేగల ఎర్రని మల్లలు నెత్తురోసుకున్న నేల. తల్లి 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 నా వెలిశాల, నీకున్నది చరిత్ర చాలా. తల్లి నా వెలిశాల, ఏ గుణర గుణర రే, ఏ గుణర గుణర రే, ఏ గుణర గుణన గుణన గుణర గుణర రే. ఏ తల్లి నా వెలిశాల, నీకున్నది చరిత్ర చాలా. తల్లి నా వెలిశాల.